9 మందిలా ఎవరైతే ఈ 50 మంది కాక, ఇక్కడ ఉండేటోళ్ళు కాక, ఇటువంటి వ్యక్తులు రెక్కాడితేనే డొక్కాడదు, ఎక్కడనో కిరాయిలు తీసుకొని కూలికి పోతుంది కాబట్టి ఇటువంటి వాళ్ళకు ప్లాట్ లేని వాళ్ళ గురించి నేను కలెక్టర్ గారితో మాట్లాడతా. ఇమీడియట్గా ఉంటందుకు ఇందిరమ్మ ఇల్లు ఎక్కడన్నా ఇవ్వగలుగుతారా? ఇప్పటికీ మాకు భూమి లేదు. ఇందిరమ్మ ఇల్లు, ఒక నిమిషం ఆగు, నువ్వు తొందరపడి లొల్లి పెట్టద్దు. నీ బాధ అర్థమైంది. బాధ అర్థమైన దానికి అర్థమైన బాధ నీకు న్యాయం జరగాలంటే నీకు ఓపిక ఉండాలి. నువ్వు చెప్పిన ఆగు, నీ బాధ నాకు అర్థమైంది. నీకు న్యాయం చేయాలి. న్యాయం చేయాలంటే నేను నా అంతా నేనైతే నా జేబులో 10,000 ఇచ్చిపోతా, అది కాదు. నీ అటువంటి వాళ్ళు ఎంతో మంది ఉంటారు మీ ఊర్లో, 289 మంది, ఈ 50 మంది కాక. మీకు న్యాయం జరగాలంటే నేను మీ ఆ బాధ అర్థం చేసుకొని కలెక్టర్ గారితో గవర్నమెంట్ మాట్లాడి ఏం చేయగలుగుతామని చెప్పి ఆలోచన చేయగలుగుతాం. నువ్వు లొల్లి పెట్టినంత మాత్రం ఏమైనా అవుతుందా? నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు. ప్లాట్లు వాళ్ళు కొనుక్కున్నారు, నీ అట్లా కాదు, ప్లాట్లు వాళ్ళు ఉన్నాయి కాబట్టి ఇల్లు కట్టి ఇవ్వంటున్నారు. ఇప్పుడు మీ దగ్గర నీకు ప్లాట్ లేదు కాబట్టి నాకేందని అంటున్నావు. నీకు నీ భూమి పోయిందా? నీకు R&R పైసలు వచ్చినాయా? మరి ఏం చేసినావు పైసలు అమ్మ ప్లాట్ కొనుక్కోకుండా? కానీ ప్లాట్ కొనుక్కుంటావా? ప్లాట్ రాదా? ఎందుకు రాదు? 100 గజాలు రాదా మీ ఊర్లో?
12 లక్షలు పెడితే కానీ రాదు.
100 గజాల
7,000 గజాలు.